Hello all, నా పేరు Kavya Vanapalli. Welcome to Panchatantra TV. ఎలాంటి టాక్ తో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు టాలీవుడ్ హీరో నితిన్. ప్రస్తుతం ఈ యంగ్ హీరో నటిస్తున్న సినిమాల్లో ఒకటి తమ్ముడు. ఆగస్టులో హైదరాబాద్ లో లాంఛనంగా ఈ సినిమా ప్రారంభమైంది. ఇక ఈ సినిమాకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ ని డైరెక్ట్ చేసిన వేణు శ్రీరామ్ దర్శకత్వం వహిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు, శిరీష్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాలో నితిన్ సరసన హీరోయిన్ గా Kannada pan India blockbuster movie Kantara సినిమాలో హాట్ గా నటించిన sapthami gowda నటిస్తున్నారు. ఈ సినిమాలో పల్లెటూరి అమ్మాయిగా నాటు అందాలు ఆరబోసి యూత్ ని ఫిదా చేసింది sapthami gowda. ఇంకా అలాగే తెలుగు హీరోయిన్ వర్ష ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించబోతుందట. త్వరలోనే ప్రొడక్షన్ టీం వర్ష బొల్లమ్మ పాత్రకు సంబంధించిన వివరాలపై పూర్తి క్లారిటీ ఇవ్వనున్నట్లు ఇన్సైడ్ టాక్. అలాగే నితిన్ మరోవైపు తనకు భీష్మ లాంటి హిట్ ఇచ్చిన యువ దర్శకుడు వెంకీ కుడుముల డైరెక్షన్ లో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై వస్తున్న ఈ సినిమాలో హాట్ బ్యూటీ రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇంకా అలాగే దీంతో పాటు వక్కంతం వంశీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ సినిమాలో కూడా నటిస్తున్నారు నితిన్. యాక్షన్ ఎంటర్టైనర్ గా వస్తున్న ఈ మూవీ నుంచి విడుదల చేసిన డేంజర్ పిల్ల లిరికల్ వీడియో సాంగ్ బాగా హిట్ అయ్యి నెట్టింట వైరల్ అవుతోంది. ఈ సినిమాలో టాప్ హీరోయిన్ గా దూసుకుపోతున్న శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. మరి నితిన్ ఈ సినిమాలతో హిట్లు అందుకొని మళ్లీ ట్రాక్ లోకి వస్తాడో రాడో చూడాలి.